పంచలోహ తాళి చైన్ డబల్. దీన్ని ఇదిగో ఇక్కడ బిల్ల వస్తుంది. ఇది వెనక భాగం. దీని ముందర ఇక్కడ తాళి, ఇక్కడ తాళి, ఇక్కడ బిల్ల వస్తుంది. మేకింగ్ చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు పంచలోహంలో. ఇది డబల్ చైన్ వచ్చేసి 4,500. 1000 రూపాయలు అడ్వాన్స్ వేయాలా. 2 డేస్ పడుతుంది చేసేయనికి. ఇవాళ వేస్తే మరుసటి రోజు ఇస్తారు. ఈ రోజు వేస్తే 1000 రూపాయలు అడ్వాన్స్ రేపు ఇస్తారు. డబల్. సింగిల్ కావాలంటే 2,500, 500 అడ్వాన్స్ వేయాలి. డబల్ అయితే 4,500, 1000 రూపాయలు అడ్వాన్స్. Making 1 day.